జై శ్రీ వివేకానంద బండారు సుబ్బయ్యార్య సద్గురు ప్రభు మహారాజ్ కి జై. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఏ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ, మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివే, ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్ల దొరుకునే. పాపాలు ఎన్నో చేస్తివే, ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్ల దొరుకునే. నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు, నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందు నాటకమమ్మ, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. కంటి ముందు నాటకమమ్మ, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరిదాకా ఏది రాదు, ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరిదాకా ఏది రాదు, గాలిలోన కలిసిపోతివే, ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కాదమ్మా. గాలిలోన కలిసిపోతివే, ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కాదమ్మా. ధరణిలో ధర్మవరపు పురమునందు వెలసిన, ధరణిలో ధర్మవరపు పురమునందు వెలసిన సుబ్బయార్య గురుని చేరవే, ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ప్రసాదించునే. సుబ్బయార్య గురుని చేరవే, ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ప్రసాదించునే. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఏ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.